క్షమాపణ. ఈరోజు ఉదయం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరు కానుక వేయటానికి ముందు, ఒకవేళ ఈరోజు బల్ల ఇస్తే బల్లలో పాల్గొనటానికి ముందు, సమాజంలో, సంఘంలో ఇంకా నీ మనసులో చేదు ఉంచుకొని ఎవరి గురించైనా ఉంటే, నీ సహోదరుడు, ముఖ్యంగా సమాజంలో మన క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి నీ సహోదరి, నీ సహోదరుడు, నీ స్నేహితుడు, మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లి, మీ అక్క, మీ తమ్ముడు, ఇంకా ఎవరైనా నీ హృదయంలో అటువంటి చేదు భావన, ఇంకా క్షమించలేనటువంటి హృదయం గనక మీకు ఉంటే ఈరోజు ఉదయం ఒక్కసారి దాని గురించి ఆలోచించండి. What if the Lord takes the same stand? మీకు ప్రతిగా, మీకు వ్యతిరేకంగా ప్రభువు అదే పద్ధతిని పాటిస్తే మన బ్రతుకులు ఏమవుతాయి అని ఒకసారి ఆలోచించండి. Forgiveness is the center of this kingdom. ఈ రాజ్యానికి ఉన్నటువంటి కేంద్రం క్షమాపణ. నన్ను క్షమించండి అని అడగటానికి నీకు మనసు రాలేదు అని అంటే, నన్ను క్షమించండి, నేను తప్పు, నేను తప్పు అని ఒప్పుకునే, ఒకవేళ నీకు నీవు తప్పు చేయకపోయినప్పటికీ నన్ను క్షమించు అని అడిగేంత దీన మనసు నీలో లేకపోతే, నా వయసెంత, నేనెంత, నా పదవేంటి, నేనేంటి, నా అంతస్తేంటి, నువ్వేంటి, నేను నా సంపాదనేంటి, నువ్వేంటి, నా హోదా ఏంటి, నువ్వేంటి, నేను క్షమించమని అడగటమా అని గనక ఇలాంటి ఆలోచనలు నీలో ఉంటే నువ్వు ఇంకా ఈ రాజును కలుసుకోలేదు. నువ్వు ఇంకా ఈ రాజు యొక్క రాజ్యంలో భాగం కాదు. Let me very clearly state this to you. నన్ను క్షమించు అని అడగటానికి దమ్ము కావాలి. నీకంటే చిన్నవాడితో, నీకంటే తక్కువ అనుభవం ఉన్నవాడితో, నీకంటే పెద్దగా చదువుకోని వాడితో, నీకంటే పెద్దగా ఉన్నత స్థాయి లేని వారితో సైతం నిన్ను నువ్వు తగ్గించుకొని I'm sorry brother, I'm sorry sister అని చెప్పలేకపోతే, అటువంటి హృదయం నీకు లేకపోతే, the Lord today or the Lord this morning is asking you to practice it. పునరుత్థానము కలిగిన సమాజానికి ఉండాల్సినటువంటి క్వాలిటీ క్షమాపణ అడగటం, అలాగే క్షమించటం.